మొత్తం వాటర్ వస్తున్నాయి, డ్రైన్ వాటర్ వస్తున్నాయి, మునిగిపోయింది.
మోటార్ మునిగినాయి. గ్రౌండ్ ట్రైన్ కడితే
అయితే ఇక్కడ యూజీడీ ఉంది సార్ మనది. యూజీడీ పైపు
కదా
సీపేజ్ వచ్చింది.
సీపేజ్ అంటే సీపేజ్ అని ఉండాలి.
సీపేజ్ వచ్చింది. సీపేజే కొద్దిగా
నాకు చెప్పమని సీపేజ్
సీపేజ్ వచ్చింది, కరెంట్ పోయింది సార్.
కరెంట్ సంబంధం లేదు. సీపేజ్ వచ్చింది. సీపేజ్ అది మరి సీపేజ్ ఏం చేయాలి ఇప్పుడు?
గ్రౌటింగ్ వచ్చింది.
గ్రౌండింగ్ యాక్చువల్గా ఇది లో లైన్
ఇంకోటి వర్షం నీళ్ళు కూడా అందులో కంటామినేట్ అయ్యింది సార్. అది కూడా ఎస్బీఐ ఓటిస్తుంది, సీపేజ్ గ్రౌటింగ్ ఓటిస్తుంది.
చేసేసి
కెపాసిటీ ఎంత?
2300.
ఇంకా వైర్ ఉంది, ఇంకా వైర్.
12.5 MLD ఇస్తున్నాం సార్. డైలీ ఇస్తున్నాం.
సరిపోతుంది. మళ్ళీ ప్లస్ చేపిస్తాం, మళ్ళీ చేపిస్తాం. మంచిరా నుంచి ఎట్ ఎ టైం అయ్యేటట్టు రిపేర్ చేయమని చెప్పి ఒకటేసారి మళ్ళా కొంత
అన్న సెల్ ఫోన్, సెల్ ఫోన్.
నాకు
రాజానా.
రమేష్ నా కొంచెం ఎంత పెద్దయ్యా.
అన్న కొద్దిగా లేవు ఉమానా కొద్దిగా బయట కొద్దిగా వెనకాలకు రా, బాగుంటుంది.
ఈ కెమెరా అయ్యా, ఈ కెమెరా ఫోటోగ్రాఫర్.
ఓకే.
కొంచెం
నా మెచ్చి పెడుతున్నాను బోసుడికి. తమ్ముడు, ఎవరైనా ఫోన్ అయినా.
లైఫ్ అనుకున్నా
రమేష్ అన్న నీదే వస్తుంది.
ఏమొస్తున్నా?
సంగారెడ్డి టౌన్లోని రెవెన్యూ కాలనీ అంటే చాలా పాత కాలనీ, సుమారు 25-20 ఏళ్ళ కింద నిర్మించిన కాలనీలో పక్కకు కొత్త కాలనీ వచ్చింది, శ్రీచక్ర కాలనీ వచ్చింది, ఇతర ఇతర కాలనీలు వచ్చినాయి. ఈరోజు మన వర్షం వల్ల సుమారు 120-130 ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఒక ఫీటు 3 ఫీట్లు 3 ఫీట్ల నీళ్ళు వచ్చినాయి. దీనికి భవిష్యత్తులో ఇలా జరగకుండా ఈరోజు పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసి భవిష్యత్తులో ఇలా మళ్ళీ ఇబ్బందులు ప్రజలకు, కాలనీ వాసులకు కలగకుండా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. ముఖ్యంగా ఒక ఓపెన్ డ్రైన్ కావాలి. ఇక్కడ ఇప్పుడు చంద్రయ్య కుంట ఉంది కదా, ఆ కుంటకు కనెక్టివిటీ చేసుకుంటే ఓపెన్ డ్రైన్ కావాలి. ఆ తర్వాత ఈ ఎర్రకుంట చెరువు అనేది ఇంపార్టెంట్. అంటే న్యాచురల్ ఫ్లో అనేది ఆగిపోతుంది. వర్షం పడ్డప్పుడు న్యాచురల్ ఫ్లో అనేది ఉండాలి. ఆ నీరు పోవడానికి ఓ దారి ఉండాలి.
ఏ సెల్ ఫోన్ ఎవరిది?
దానికి అబ్స్ట్రక్షన్ వల్ల తూము చిన్న కావడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కాలనీ వాసులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు నిర్భయంగా ఉండండి. ప్రభుత్వ బాధ్యత. మా స్థానిక మాజీ శాసనసభ్యులు జగ్గారెడ్డి గారు, నేను ఈ కాలనీని సందర్శించడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా తగు చర్యలు ఇరిగేషన్ డిపార్ట్మెంటే కానీ మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ తగు చర్యలు.
అంటే ఈ చెరువు విస్తీర్ణం ఎంత ఉంది సార్? ఎంత ఏమన్నా కొత్త
19 ఎకరాల చెరువు, 19 ఎకరాల చెరువు. దానికి దాయకట్టు పెద్దగా ఉన్నది. ఈ కాలంలో ఏమైపోయిందంటే పట్టా భూములన్నీ కూడా ఒక దాని ఏమంటారు, ఇల్లు కాలనీలు, లేఅవుట్లు, ఇల్లు కట్టుకోవడము, ఇది సహజంగా అన్ని జాగాలో ఉన్న పరిస్థితి. కానీ దానికి అనుగుణంగా మనం న్యాచురల్ ఫ్లోని ఎక్కడ కూడా మనం ఆపకూడదు. ఈ న్యాచురల్ ఫ్లోని ఆపడం వల్ల ఇప్పుడు ఎర్రకుంటున్నది, చంద్రయ్య కుంటున్నది. ఈ కుంటలకు వచ్చే నీళ్ళని మనము ఆ ఏరియాలలో మనము దారి ఇవ్వకుండా ఇల్లు కట్టుకుంటూ కూడా ఇబ్బంది అవుతుంది. కనుక పెద్ద డ్రైన్ అవసరం ఉన్నది, తూము కూడా పెద్దగా చేయాలి. ఈ రెండు చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంది. ధన్యవాదాలు.